ఈరోజు ఒక మంచి కథ చెప్పుకుందామా? ఒక రాజుగారు తన రాజ్యంలో ఉన్న పెయింటర్స్కి కబురు చేసి, నాకు చాలా ఆహ్లాదకరించే పెయింటింగ్ ఒకటి వేయండి, నాకు చాలా ఆహ్లాదకరంగా ఉండాలి ఆ పెయింటింగు, చూస్తే చాలా ప్రశాంతత ఇవ్వాలి ఆ పెయింటింగు అని చెప్పి అడుగుతారట. అప్పుడు వెంటనే ఇంకా రంగంలోకి దిగుతారు పెయింటర్స్. దిగి ఒకతను చాలా పెద్ద కొలనులో రెండు బాతులు వెళ్తూ చక్కగా ఆహ్లాదకరంగా కనిపించే విధంగా మంచి పెయింట్ వేస్తాడట. వేస్తే రాజుగారు చెప్తాట, ఇది బాగానే ఉంది అని. ఇంకో అతను మంచిగా జలపాతం, చక్కగా ప్రశాంతత, మంచిగా రామచిలకలు, పక్షులు, ఆ అడవితో కూడుకున్నది అన్నీ చక్కగా నీట్గా హంసలు, మంచిగా పురివిప్పిన నెమలి, ఇవన్నీ ఆడుతూ ఒక చక్కటి అడవి క్రియేట్ చేసి ఇక్కడే అడవి ఉందా అన్నట్టుగా ఆ పెయింటింగ్ వేస్తాడట. అది ఇంకా బాగుంటుందిట. తర్వాత ఒక అతను చక్కగా చిన్న గ్రామం, పల్లెటూరు, తన రాజ్యాన్ని చక్కగా ప్రజల్ని అందరినీ పొద్దున్నే కావడి పుచ్చుకుని అరటిపళ్ళు గలలతో వెళ్తున్న వాళ్ళందరినీ ఒక పెయింటింగ్ వేస్తాడట. ఇవన్నీ చాలా ప్రశాంతత ఇచ్చాయి అన్నట్టు రాజుగారు. దాని తర్వాత లాస్ట్ పెయింటింగ్ దగ్గరికి వెళ్ళేసరికి అవాక్కై ఆగిపోతాట ఆయన. ఆగిపోయి ఇంకా తన సభకి వెళ్తారు. సభకి వెళ్ళిన తర్వాత ఈ పెయింటింగ్లన్నీ తెచ్చి అక్కడ పెడతారట. పెట్టిన తర్వాత అక్కడ వాళ్ళందరూ ఉత్కంఠంగా చూస్తారట. అబ్బా, రాజుగారు చాలా పెద్దగా ప్రకటించారు, డబ్బు బాగా ఇస్తాను, నాకు ఏ పెయింటింగ్ నచ్చితే, నాకు ఏది ప్రశాంతత అనిపిస్తే ఆ పెయింటింగ్కి అని చెప్పారు, ఏ పెయింటింగ్ నచ్చిందా అని చెప్పి అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తుంటారట. అప్పుడు రాజుగారు మీ అందరి పెయింటింగ్లు తీయండి అని చెప్పి చెప్తే తీస్తారట అందరూ. అందరినీ అడుగుతారట రాజుగారు, మీకు దీంట్లో ఏ పెయింటింగ్ నచ్చింది అని అడగగానే అక్కడ ఉన్న వాళ్ళంతా అందులో కొలను నచ్చింది, అడవి నచ్చింది, గ్రామం నచ్చింది, మన ఊరు, మన గ్రామం, మన రాజ్యం ఇంకా బాగా నచ్చింది, చాలా బాగా గీశారు, ఇరే నేనేరా కావిడి పుచ్చుకెళ్ళేది, నేనేరా అరటిపళ్ళు గెలలు పట్టుకెళ్ళేది అని వాళ్ళకి వాళ్ళే చెప్పుకుంటూ అందరూ మెచ్చుకున్నారు. కానీ ఒక్క పెయింటింగ్ను మాత్రం ఎవరు దాని వంక చూడలేదు, దాన్ని మెచ్చుకోలేదుట. అప్పుడు రాజుగారు అడిగారట, మీకు ఈ పెయింటింగ్లు అన్నీ నచ్చినాయి కదా, మరి మీకు ఈ పెయింటింగ్ ఎందుకు నచ్చలేదు అంటే, ఇవన్నీ చూస్తుంటుంటే ప్రశాంతత కనిపిస్తుందండి, ఆహ్లాదకరంగా ఉంది. మీరు చెప్పినట్టుగా మీరు ఏమని అడిగారు, ఆహ్లాదకరంగా ఉండే పెయింటింగ్ కావాలన్నారు కదా, వీటన్నిటిని చూస్తే చాలా ఆహ్లాదకరంగా ఉంది అని చెప్పి చెప్తారట ప్రజలు. ఆహ్లాదం అంటే ఏంటి అంటే, చూడండి మనం కళ్ళు మూసుకున్న రెండు బాతులు చక్కగా తిరుగుతూ కనిపిస్తున్నాయి, తర్వాత నెమలి నృత్యం చేస్తోంది, చక్కగా జింకలు ఆడుతున్నాయి, పాడుతున్నాయి, అన్నీ అవుతున్నాయి, మంచి జలపాతం రాజా అని చెప్తారట అక్కడ వాళ్ళు. సరే, మరి నాకేం పెయింటింగ్ నచ్చిందో తెలుసా అని అడుగుతారట రాజుగారు. అంటే ఏంటి అని అడిగితే, ఏదైతే మీరందరూ చూడకుండా వదిలేశారో ఆ పెయింటింగ్ నాకు నచ్చింది అంటే అందరి దృష్టి ఆ పెయింటింగ్ మీద పడుతుందట. ఇదేంటి ఉరుములు మెరుపులు బీభత్సంగా నది పారుతున్నట్టు ప్రళయంగా ఉన్న పెయింటింగ్ వేస్తే అది ప్రశాంతత అంటారేంటి రాజుగారు అని చెప్పి అనుకుంటారట వాళ్ళు. అప్పుడు రాజుగారు అంటారట, మీరు దీని అంతటినీ చూస్తున్నారు కానీ ఇంత ప్రళయము, సముద్రాలు ఉప్పొంగిపోయినట్టు, తుఫాన్ బీభత్సము, చెట్లు ఊగుతున్న సౌండు, జలపాతం బీభత్సంగా పైనుంచి పడుతున్న సౌండు, ఉరుములతో కూడుకున్న వర్షం, ఉరుములు వస్తుంటే మీకు దాన్ని ప్రశాంతత కనిపించలేదు కదా అని అడిగారట. కనిపించలేదు రాజుగారు అంటారట. అన్న తర్వాత ఇంకా దాంట్లో మీకు ఇంకా ఆ పెయింట్లో ఏం కనిపించింది అంటే అందరూ వెతుకుతారట, ఏం కనిపించలేదట వాళ్ళకి. కానీ ఆ పెయింటింగ్లో ఒక పక్షి తన గూళ్ళని చెట్టు మీద పెట్టుకుంటే ఆ గూళ్ళని కాపాడుకోవడం కోసం చక్కగా గూడుని గుడ్లని కాపాడుకోవడం కోసం చక్కగా పక్షి ఆ గూట్లో కూర్చుని ఆ గుడ్ల మీద కూర్చుని చూస్తూ ఉంటుందిట బయటికి ఆ వాతావరణాన్ని అంతా. చూసారా ఆ వాతావరణం ఎంత బాగుందో, ఎంత బీభత్సంగా ప్రళయం ఉన్నా, ఎంత బీభత్సంగా గాలివానలున్నా, ఏదున్నా చక్కగా కూర్చుని ప్రశాంతంగా తను తన గుడ్ల మీద కూర్చుని చక్కగా ఆ ప్రకృతిని ఎంజాయ్ చేస్తుంది, తన గూడు కాపాడుకుంటోంది. అంతేగాని పరిగెత్తి అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి ప్రళయం సృష్టించేసి నేనేమైపోతానా, నేను బతకాలి అని చెప్పి అది కోరుకోవట్లా. చక్కగా తనకున్న దాంట్లో ఆ గుడ్ల మీద కూర్చుని తన గూట్లో కూర్చుని ప్రకృతిని అంతటినీ ఆస్వాదిస్తుంది. ఇది ప్రళయం వచ్చినా సరే మనిషి ప్రశాంతంగా ఉండగలగటం, తన గూట్లో కూర్చుని అంతా చూడగలగటం, నిబ్బరంగా ఉండటం, దాన్నే ప్రకృతి ఇచ్చే వరం అంటా నేనైతే. అన్నీ బాగున్నప్పుడు కాలు మీద కాలు వేసుకుని రెండు బాతులు ఎగురుతుంటే చూడటము, నెమళ్ళు ఎగురుతుంటే చూడటం, లేకపోతే మనం ఏదన్నా ఆస్వాదించాలంటే ఒక జలపాతం దగ్గరికి వెళ్ళి నెమలు నృత్యం చేస్తుంటే చూడటం కాదు. మన చుట్టూ ఎన్నున్నా, ఎన్ని అవాంతరాలు సృష్టించినా, ఎంత సముద్రం సునామీలాగా ఉప్పొంగుతున్నా, ఏదున్నా సరే మనం చెదరకుండా బెదరకుండా అలాంటి వాటికి భయపడకుండా ఎప్పుడైతే ఉంటామో అదే ప్రకృతి మనకిచ్చే వరం. దాంట్లోనే మనం ప్రశాంతత ఎత్తుక్కోవాలి తప్ప ప్రళయాన్ని కాదు అని చెప్తారట రాజుగారు. మీకేమనిపించింది ఈ కథలో నీతి? అంతే కదా, మన చుట్టూ ఎన్నున్నా ఏదున్నా ఎట్లాంటి ప్రళయాలు వస్తున్నా సరే మనం ప్రశాంతత కోరుకోవాలి. ఆ ప్రశాంతత కోరుకోవడం కోసం మనం చేసే పనులు ఎలా ఉండాలి అంటే ఎదుటి వాళ్ళకి మంచి చేసే విధంగా ఉండాలి. ఎవరికి హాని కలిగించకపోవడం, ఎవరిని కించపరచకపోవడం, ఎవరిని ఇబ్బంది పెట్టకపోవడం, ఈ రకంగా ఉండాలి.
చాలామంది చెప్తారు ప్రశాంతత అంటే ఏంటి అంటే, అబ్బా నాకు తెల్లారు లేచిన ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదు, ఎవరు నాతో తగాదా పెట్టుకోకూడదు, ఎవరు నాతో గొడవ పెట్టుకోకూడదు, ఎవరు నాతో యుద్ధం చేయకూడదు, నేను ఎవరి జోలికి వెళ్ళకూడదు, అబ్బా ఇలా ఉండాలి అనుకుంటారు. అది కాదు. ఎవరు ఏది చేసినా సరే నీ ధైర్యాన్ని, నీ గొప్పతనాన్ని, నీ సంస్కారాన్ని కోల్పోకుండా ఉండాలి. ఒక మాట మనం వదిలాము అంటే ఆ మాట ఎప్పటికీ మనం వెనక్కి తీసుకోలేం, అంతేనా? అలాంటి నైపుణ్యం గల మనుషులుగా మనం తయారవ్వాలి. అంతేగాని ప్రళయాలు వచ్చినప్పుడు భయపడిపోయి, లేకపోతే సమస్యలు వచ్చినప్పుడు ఎదుర్కోలేక చాలా పిరికితనంగా ఉండటం అనేది కరెక్ట్ కాదు అంట నేను. మీరందరూ ఏమంటారు?